హలో ఫ్రెండ్స్, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వెంకటేశ్వర స్వామి భక్తులకి ఈ వీడియో అయితే వైకుంఠ ఏకాదశి స్పెషల్గా చేయడం జరిగింది. వైకుంఠ ఏకాదశి కాబట్టి తిరుమల వెళ్ళి దర్శనం చేసుకొని మీకైతే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు తిరుమలలో. మరి ఈ చలికాలం కానీ తిరుమలకి వెళ్తే మనసు ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదో ఒక లోకంలో విహరిస్తున్నట్టుంటుంది. ఫుల్ మంచుతో ఆ మాడవీధులు మొత్తం తిరుమల అంతా మంచు కురుస్తుంటే, మనం కారులో ఆ ఘాట్ రోడ్లో వెళ్తుంటే ఆ రోడ్డు అంతా ప్రశాంతమైన వాతావరణం, అది కూడా గ్లాస్ దించుకొని కారులో వెళ్తుంటే చాలా సంతోషంగా చాలా బాగుంటుంది. ఇది వచ్చి చెక్ పాయింట్, అందరికీ తెలిసిందే. తిరుమల వీడియోలు అందరికీ తెలిసినట్టువే, కానీ మనస్తృప్తి కోసం మళ్ళా మళ్ళా కూడా పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఏం తప్పు లేదు. సంతోషంగా ఈ వైకుంఠ ఏకాదశికి మీరు రాలేకపోవచ్చు. తిరుమల ఎలా ఉంది ఏంది అనేది చూసి ఒక షార్ట్ 5 నిమిషాల వీడియోని హ్యాపీగా అయితే చూడండి. అద్భుతమైన ఈ తిరుమల ప్రయాణం మనసుకి చాలా సంతోషాన్ని, చాలా ప్రశాంతతని ఇస్తాయి. ఎంత ప్రశాంతత అంటే కొద్దిసేపు పోయి అక్కడ తిరుమలలో ఆ గోపురం ఎదురుగా ఆ కళ్యాణ వేదిక దగ్గర కావచ్చు, ఎక్కడైనా కొద్దిసేపు కూర్చుంటే మనసుకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇది ప్రతి ఒక్కరి కోరిక కూడా. టైం దొరక్క వెళ్ళరు కానీ వెళ్ళలేరు. లేకపోతే అందరూ కూడా వెళ్ళి ప్రతి నెల ఒకసారి పోయి తిరుమలలో ఒక్కరోజు స్టే చేసినా కూడా మనసుకు చాలా, అసలు ఇంకేమి అనిపించదు, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంట్రన్స్ నుంచి అదిరిపోయే డెకరేషన్స్తో, పూల డెకరేషన్తో, లైటింగ్ సెట్టింగ్తో, అది ఈరోజు నైట్ అయితే ఇంకా బాగుంటుంది. కానీ నేను పొద్దున్నే మార్నింగ్ పోయి చూసుకొని రిటర్న్ అయిపోవడం జరిగింది. అస్సలు ఈ లైట్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా నైట్ ఈ 10 రోజులైతే తిరుమల అంగరంగ వైభవంగా కనపడుతుంది. ప్రతి చోట కూడా అంత బాగుంది. ఫుల్ గ్రీనరీ, అద్భుతమైన పార్కులతో తిరుమలని ఎన్నిసార్లు చూసినా కూడా మనసుకి అదొక ఆనందము. చిన్నప్పటి నుంచి కూడా ఆ పార్కులన్నీ చూసి, అప్పుడు కెమెరా ఉండేది. ఆ కెమెరాతో అక్కడక్కడ ఒక ఫోటో తీసుకొని, ఆ చిన్నప్పుడు అవి ఎప్పుడన్నా కడిగించుకుంటే అసలు భలే ఉండేది అప్పుడు ఆ ఆనందం. ఇప్పుడేమంటే ఇంక మనం ఈ స్పీడ్ కాలంలో కారు వేసుకొని అలా చుట్టేస్తున్నాము. అప్పుడు నడిచేంత విధంగా కూడా ఇప్పుడు నడచలేకపోతున్నాము. స్పీడ్గా చూసి తిరుమల అంతా కారులోనే ఒక చుట్టు చుట్టేసి ఇంకైతే దర్శనానికి వెళ్ళి చూసుకొని తిరుక్కొని వచ్చేసేయడమే. షార్ట్ అండ్ స్పీడ్గా అయితే అయిపోతుంది ఈ రోజుల్లో. అప్పుడైతే మొత్తం దాదాపు 10-15 కిలోమీటర్లు నడిచి తిరుమల లోపలంతా పార్కులంతా ఫోటోలు తీసుకొని ఫ్యామిలీతో ఏమన్నా పార్కులో ఒక గంట సేపు కూడా నిద్రపోయి హ్యాపీగా ఆ ఫ్రీ భోజనం ఏమన్నా తినేసి వస్తున్నాము. కానీ ఈ ఫ్రీ భోజనం కాడ అందరూ కూడా ఇప్పుడు 90% తిరుమలలో తింటున్నారు. ఎందుకంటే ఫుడ్ చాలా బాగుంది. ఇదివరకు ఉండేది కాదు, ఆ టేస్ట్ మిస్, ఆ రైస్ కూడా లావు లావుగా అట్టుండేది. కానీ ఇప్పుడు చాలా బాగుంది. రైస్ కావచ్చు, ఆ కూరలు కావచ్చు, ఆ గుమ్మడికాయ పప్పు కావచ్చు, మళ్ళొచ్చి ఉద్దిపప్పు పచ్చడి కావచ్చు, ఆ స్వీటు బెల్లం పరమ అన్నం కావచ్చు, చాలా బాగున్నాయి అన్నీ కూడా. అసలు చూడండి, ఇక్కడ ఈ గోపురం చూస్తూ ఉంటే మనసు ఎంతో ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తులకి అలానే మన హిందువులందరికీ కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ తిరుమలలో ఈ గోపురం చూసినప్పుడు కొద్దిసేపు మనసు ఎటో వెళ్ళిపోతుంది, చాలా ప్రశాంతంగా. నాకైతే చాలా ఇష్టం. కనీసం మేము 2-3 నెలలకు ఒకసారి తిరుమలకి ఖచ్చితంగా వెళ్తాము. నేను మా ఫ్యామిలీ, పిల్లలు లేకపోయినా నేను మా వైఫ్ అయినా పోయి దర్శనం చేసుకొని అక్కడ కొద్దిసేపు అయినా స్పెండ్ చేసి వస్తాము. మాకు చాలా ఇష్టం, చాలా ఆనందం. వెంకటేశ్వర స్వామి అంటే కూడా మాకు చాలా ఇష్టం. ఈ కళానివేదిక ఎదురుగా ఆ షెడ్లో కూర్చున్నా కానీ, అక్కడ ఏదైనా ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు చూస్తుంటే కానీ చాలా బాగా అనిపిస్తుంది. ఇకపోతే ఈ కొడి స్తంభం కాడికి వచ్చి టెంకాయ కొట్టి అక్కడ కొద్దిసేపు కూర్చొని ఆంజనేయ స్వామిని దర్శించుకొని అక్కడ కొద్దిసేపు కూర్చొని అక్కడి నుంచి ఆ వ్యూ తిరుమల గోపురం చూస్తుంటే వెంకటేశ్వర స్వామి గుడి గోపురం చాలా బాగుంటుంది. ఇది అందరికీ చాలా ఇష్టం, చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తారు. అందుకే నిత్యం భక్తులు ఎప్పుడూ రద్దీతో తిరుమల కితకితలాడుతుంటుంది. కారు పార్కింగ్, ఎన్ని కార్లు, ఎంతమంది జనం నిత్యం వస్తుంటారంటే వెంకటేశ్వర స్వామి డిమాండ్ ఆ విధంగా ఉంది. ఆయనకి అంతమంది ఫ్యాన్స్, అంతమంది భక్తులు. ఇకపోతే కోనేరులో కూడా చాలా బ్లూగా వాటర్ చాలా బాగున్నాయి. కోనేరుని చూస్తే చిన్న పిల్లోని అయిపోతా, చాలా బాగా అనిపిస్తుంది అక్కడ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వచ్చి అన్నదాన సత్రం, వెంగమాంబ అన్నదాన సత్రం ఉంది కదా, అక్కడైతే వీడియో ఈసారి అవకాశం వచ్చింది, అందుకని ఫుల్ వీడియో అయితే అది పెడతాను ఒక 3-4 నిమిషాలు. ఈ వీడియో నచ్చితే మటు ఖచ్చితంగా లైక్ చేసి అలానే మంచి కామెంట్ పెట్టండి. జై హింద్.